చికెన్ ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దామండి. చూసారు కదా, చికెన్ ఎలాగా ఫ్రై అవుతుంది. మామూలుగా ప్రతిసారి మనం చికెన్ ఫ్రైలో ఏవైతే చేస్తామో అన్ని ఇంగ్రిడియంట్స్ కూడా నేను ఇందులో యాడ్ చేయడం జరిగిందండి. కాకపోతే ఈసారి స్పెషల్గా చికెన్ ఫ్రై చేద్దాం అని చెప్పి నేను ఈ మసాలా పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టి క్లోజ్ చేస్తాను. ఇదిగోనండి, ఇదే నేను మీకు చెప్పిన మసాలా పొడి. ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు, మసాలా దినుసులు యాలక్కాయ, చెక్క, లవంగం, ఒక 10 బాదం అండి, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు పొడి కింద ఆడుకుందామండి. ఇవన్నీ చూడండి, మిక్సీలో వేసుకున్నాను నేను. ఆల్రెడీ నేను చికెన్ నానబెట్టినప్పుడు కొంచెం మసాలా వేసుకున్నాను, కొంచెం కారం వేసుకున్నాను కదండి. 4 ఎండుమిరపకాయలు ఇందులో యాడ్ చేసుకున్నాను మిక్సీలోని. ఈ విధంగా వేసుకోవడం వల్ల కూర డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ ఫ్రై. చూడండి, కచ్చా బచ్చగా కూడా మిక్సీలో నేను ఇవన్నీ కూడా పొడి కింద ఆడేసుకున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా ఎప్పుడు మనం చికెన్ ఫ్రై తింటూనే ఉంటాం కదా, ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. చికెన్ తినని వాళ్ళు కూడా ఒకసారి ఇలా తింటే తినడానికి కొంచెం ఇష్టపడతారండి. మొత్తం ఒకేసారి తినేస్తారని అన్నగాని తిన్నాక ఇష్టపడతారు. చికెన్లో అయితే ఈ పేస్ట్ నేను యాడ్ చేస్తానండి. నాకు ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో తిప్పుతుంటే సరిగా అవ్వట్లేదు. చూసారు కదా, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర జల్లేసుకున్నానండి. ఎంతో టేస్టీ అయినా డిఫరెంట్ టేస్ట్ అయినా చికెన్ ఫ్రై రెడీగా ఉందండి. చూస్తానే తినాలనిపిస్తుంది. నాకైతే మాటలు రావట్లేదు. బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పక్కన ఒక నిమ్మకాయ ముక్క కూడా పెట్టాను. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకేనండి, బాయ్ అండి. హాయ్ అండి, నేను ఇప్పుడు మీకు చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పెరుగు, మనం ఇంట్లో రెడీ చేసుకున్న ధనియాలు, జీలకర్ర పౌడరు, మసాలా పొడి అవన్నీ కూడా వేసుకుని నేను ఒక 2 అవర్స్ నానబెట్టుకున్న చికెన్ అండి ఇది.
చికెన్ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోద్దండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాకు తెలిసింది మీతో షేర్ చేద్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ విధంగా నాకు కావాల్సినంత చికెన్ ఇందులో వేసుకున్నానండి. ఈ చికెన్ బాగా ఫ్రై అవ్వాలి. అంటే చికెన్ ఫ్రై కదండి నేను చేసేది, దానివల్ల నేను సగమే చికెన్ తీసుకున్నాను. ఒకే రోజు అంతా తినలేవు కదా అనేసి కొంచెం చేస్తున్నానండి. ఆనియన్స్ అయితే వేయను, ఇందులో కొంచెం నేను పేస్ట్ లాగా వేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుందండి అది. మీకు చూపిస్తాను. మొన్న ఒకసారి ట్రై చేసి చాలా బాగా వచ్చింది. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను.